ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినివతి ధిరామిత్రైవతో. ఓం మహాసరస్వతి నమః. ఓం జ్ఞాన సరస్వతి నమః. ఓం లక్ష్మీ సరస్వతి నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో, గోచార రీత్యా ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మీ యొక్క పేరులో మొదటి అక్షరాలు చు, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అనేటువంటి మొదటి అక్షరాలు ఉన్నటువంటి వారు ఈ యొక్క మేషరాశిగా పరిగణించబడతారు. ఈ యొక్క రాశి వారికి ఆదాయం వచ్చేసి 2, తర్వాత వ్యయం వచ్చేసి 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఈ రాశి వారికి స్త్రీ పురుషాదులకు కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉండును. భాగ్యాధిపతి అయినటువంటి గురుడు 2, 3 స్థానంలో సంచారం చేయడం వల్ల ఏ వృత్తిలో ఉన్నటువంటి వారికైనా ఎట్టి లోటుపాట్లు కలగవు. వీరికి అన్ని విధాలుగా తగినటువంటి ఆదాయం కూడా చేతికి అందేటువంటి అవకాశం చాలా చక్కగా ఉంది. ఎలాంటి వ్యవహారాలు చేయవారికైనా జయం కలుగును. చేయవారందరికీ మంచి నిపుణత, ఇతరులను తమ వశం చేసుకుంటారు. మీ శక్తి సామర్థ్యములకు ఇతరులను గుర్తించుటచే గౌరవ లాభములు, జీవన లాభములు కలుగును. పైకి ఎంత ధైర్యంగా ఉన్నా కూడా లోపల కొంచెం అధైర్యంగా, పిరికితనంగా కలిగించును. ముందుగా కొంత అసంతృప్తిగా ఉన్నను తదుపరి కొంత మేలు జరుగును. సంఘంలో ఉన్నటువంటి గౌరవాదులు, పెద్దవారితో పరిచయాలు, గృహంలో శుభకార్యములు. రాహువు కూడా మంచి స్థితిలో ఉన్నందువలన గత సంవత్సరం కంటే మెరుగైనటువంటి ఫలితాలను ఈ సంవత్సరం పొందగలరు. ఆరోగ్యం కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా చక్కగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఆనందం లభించి మంచి అన్యోన్యతతో జీవిస్తారు. శత్రువులే మిత్రులయ్యి ఈ సంవత్సరం అంతా కూడా సహాయ సహకారాలు అందించేటువంటి అవకాశం ఎంతైనా ఉంది. అలాగే గతంలో నిలిచిపోయినటువంటి శుభకార్యములు ఏమైనా ఉంటే ఈ సంవత్సరం తప్పకుండా జరుగును. స్థిరాభివృద్ధి కూడా జరుగును. అలాగే శని ప్రభావం వలన భూ సంబంధ వ్యవహారములందు అధిక లాభములు, జీవన స్థాయి పెరుగును, సుఖ సంతోషములు కూడా కలుగును. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు కూడా మంచి కాలమనే చెప్పవచ్చు. చాలా యోగదాయకంగా ఉండును. ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు, అధికారుల మన్ననలు కూడా పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలందు పనిచేయ వారికి కూడా మంచి అభివృద్ధి, మంచి గుర్తింపు పొందేటువంటి అవకాశం ఎంతైనా ఉంది. గతంలో కోర్టు కేసుల నుండి విముక్తి లభించును. అలాగే ప్రైవేటు కంపెనీల యందు పనిచేసేటువంటి వారికి శని ప్రభావం వలన మరొక కంపెనీలకు మార్పు, స్థానచలనం జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. గృహచలనాలు కూడా తప్పవు, ఎలాగైనా గృహచలనాలు జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే నిరుద్యోగులకు కూడా కొన్ని కొన్ని అవకాశాలు లభించేటువంటి అవకాశం ఉంది. జీవితంలో స్థిరత్వం తప్పదు. జీవితంలో స్థిరత్వం పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం కూడా నిరాశే ఎదురగును. అలాగే రాజకీయ నాయకులకు వచ్చేసినట్లయితే గురుబలం బాగుంది. శని బలం బాగుండడం వల్ల అనుకూలంగా ఉండును. అధినాయకులతో సఖ్యత, ధన వ్యయం తప్పదు. ప్రజల్లో చాలా మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. కోర్టు కేసుల విషయంలో ప్రజలతో సత్సంబంధాలు కూడా ఉంటాయి. ఏదైనా ఒక పదవి తప్పక లభించేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ సంవత్సరం కళాకారులకి రాష్ట్రాధిపతి 11వ ఇంట ఉండటచే అంత లాభదాయకంగా ఉండదు. గురుబలం వల్ల అవార్డులు, రివార్డులు కూడా లభించును. గాయని గాయకులకు నూతన అవకాశాలు లభించును. టీవీ సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి విజయ లాభాలు కూడా లభించును. ఆర్థికంగా కూడా చాలా బాగుండును. రుణాలు కూడా గతంలో చేసినటువంటి రుణాలు ఏమైనా ఉంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా ఆ యొక్క రుణాలు కూడా తీర్చెదరు. అలాగే ఈ సంవత్సరం అన్ని రకముల వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. మంచి లాభాలు పొందగలరు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు కూడా అనుకూలంగా ఉంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునేటువంటి వారికి ఈ సంవత్సరం తప్పకుండా ప్రారంభిస్తారు. కాంట్రాక్టుదారులకు, గృహ నిర్మాది పనులు చేయు వారికి కూడా విశేష లాభాలు. షేర్ మార్కెట్లో ఉన్న వారికి కూడా సరుకులు నిల్వ చేయు వారికి చాలా బాగుంటుంది. బంగారం, వెండి వ్యాపారులు స్వల్పంగా నష్టం తప్పదు. అలాగే విద్యార్థులకు వచ్చేసి ఈ సంవత్సరం గురుబలం బాగుండటచే జ్ఞాపక శక్తి కూడా పెరుగును. పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత అగుదురు.
అలాగే వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా చాలా చక్కగా ఫలించును. శని 11వ ఇంట ఉన్నందువలన బాగుండును. మంచి దిగుబడి సాధించి గతంలో చేసినటువంటి రుణములు తీర్చివేయుదురు. అలాగే కౌలుదారులకు మాత్రం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. స్థిరాస్తి వ్యయం, అలాగే చేపలు, రొయ్యలు, చెరువులు, పౌల్ట్రీలు నిర్వహించే వారికి కూడా ఈ సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంది. అలాగే మంచి దిగుబడి సాధించి లాభములు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. పండ్ల తోటలు చేయవారికి కొంచెం నష్టాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మేషరాశి వారికి అదృష్ట సంఖ్య వచ్చేసి 9. అలాగే మీరేమైనా శుభకార్యాలు ఏమైనా చేయాలనుకుంటే ఒక మంచి పని తలపెట్టే సమయంలో 1, 2, 3, 6 తేదీలతో కూడినటువంటి ఆదివారం, గురువారం, శుక్రవారాలు కూడా చాలా చక్కగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క మేషరాశి వారికి నరదృష్టి అధికంగా ఉండడం వల్ల మంగళవార నియమాలు కూడా, శనివార నియమాలు కూడా పాటించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే మీ దగ్గరలో గల శివాలయంలో త్రయోదశి నాడు శివుడికి అభిషేకం, అలాగే శనికి తైలాభిషేకం చేసుకుంటే ఇలాంటి పరిహారాలు చేసుకొని చాలా చక్కగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.